ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమో. ఓం రామం జాం ఐం ఓం రాం ధూం క్రం జ్ఞం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రౌం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమో. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ తిరుమల నంబి స్వామిని నమః. శ్రీ తిరుమల నంబి దివ్య చరితామృతము పంచమోధ్యాయం. తిరుమల నంబి వారిచే శ్రీ రామానుజులకు శ్రీ రామాయణ రహస్య భావార్థ బోధనలు. మునుపటి అధ్యాయంలో మనము చెప్పుకున్నట్లుగానే తిరుమల నంబి శ్రీ రామానుజులు శ్రీరంగమునందలి యామునాచార్యుల కొలువు నెరపి. ఇరువురిలో తిరుమల నంబి సాక్షాత్తు యామునాచార్యుల మనుమడు, శ్రీ రామానుజుల వారు ముని మనుమడు. తిరుమల నంబి గారు నిరంతరము తిరుమంగయ్యాళ్వారు వారి శ్రీ సూక్త దివ్య ప్రబంధములను, శ్రీ వాల్మీకి రామాయణ చరితమును మనస్సున ఆపకుండగా చేయుచుండువారు. మంత్రపుష్ప వేద పారాయణ కైంకర్యములు శ్రీ శ్రీనివాసునికి చేసేటివాడు. తిరుమల నంబి గారికి శ్రీ వాల్మీకి రామాయణం మొత్తం కంఠస్థము. మరియు అందరి ప్రతి పదమునకు వాక్యమునకు అర్థముల సవివరముగా తెలిసి ఉన్నవాడు. ఇది విశిష్టాద్వైతులకు బహుముఖ్యం. విశిష్టాద్వైత సిద్ధాంతమును దేశం నలుమూలలా పరిఢవిల్లజేయవలయునని యామునాచార్యుల వారి చివరి కోరికను తీర్చి శ్రీరంగమున పండితులందరూ సమావేశమై అందుకు తగిన వారు శ్రీ రామానుజులు వారు ఒక్కరే అని నిశ్చయించుకొని శ్రీరంగనాథుని గురువున శ్రీరంగ వైష్ణవ పీఠమున శ్రీ రామానుజుల వారిని ఆసీనులుగా చేసి పలువురు వైష్ణవోత్తముల జయ జయధ్వానముల నడుమ పట్టాభిషిక్తులుగా నిలిచి ఇహ మన యామునాచార్యుల వారి విశేష అచిరకాల తీరని కోరికయగు విశిష్టాద్వైత సిద్ధాంతమును పాదుకొలుపు బాధ్యత శ్రీ రామానుజుల వారు వహించవలసి వచ్చారు. విశిష్టాద్వైత సిద్ధాంతమున దాగియున్న పరమ రహస్యమేమి అన్న శరణాగత తత్వం. శరణాగత తత్వము గూర్చి శ్రీ వాల్మీకి రామాయణమందు బహు చక్కగా శ్రీరామ విభీషణుల సంభాషణ, అచ్చటి వానర వీరులు వారి సంవాదం నడుమ శరణాగతి వేడినచో శత్రువుడైనను శ్రీమన్నారాయణ అవతారుడనగు తాను శరణాగత వత్సలుడనుగా కాచి రక్షించుదునని శ్రీరాముడు విభీషణునికి అభయమిచ్చుట, తదుపరి రావణ సంహారానంతరం విభీషణుని లంకాపట్టణమునకు రాజును చేయుట మున్నగు అనేక అనేక విశేషములు గలవు. విష్ణు భగవానుడు శరణాగత వత్సలుడు కదా. వాల్మీకి రచయించిన శ్రీమద్ రామాయణం శరణాగత శాస్త్రంగా ప్రసిద్ధి నొందింది. అందువలన శ్రీ రామానుజుల వారు ఒక నిశ్చయమునకు వచ్చారు. ఇవన్నీ చేయవలెనన్న అతి ముఖ్యమగు శ్రీ వాల్మీకి రామాయణము క్షుణ్ణముగా పఠించి అందరి భావార్థ రహస్యములను పూర్తిగా ఆకలింపు చేసుకొనవలెను. ఇందుకుగాను తిరుమలలో శ్రీ శ్రీనివాసు నిత్య తీర్థ కైంకర్యములు ముప్పొద్దులా సలుపుతున్న తన మేనమామ తిరుమల నంబి వద్ద కొంతకాలం శిష్యరికం చేయవలెనని శ్రీ రామానుజుల వారు నిశ్చయించుకొని శ్రీరంగం నుండి బయలుదేరి శ్రీపదపురి తిరుపతి చేరి తిరుమల నంబిని ఆశ్రయించి తన మేనల్లుడి రాక వెనుక అంతరార్థం తెలుసుకున్న తిరుమల నంబి అట్లే గురువు ఆనతిన తనకు తెలిసినంత ఉన్నదంతయు దాచుకొనక శ్రీ వాల్మీకి రామాయణ భావార్థములను బోధించును అని పలికాడు. పిదప తిరుమల నంబి తాను అనునిత్యము శ్రీనివాసునికి ముప్పొద్దుల తీర్థ ప్రసాద పుష్ప కైంకర్యములను చేయువాడను గనుక ప్రాతకాలముననే శ్రీనివాసుని కైంకర్యములు ముగించుకుని అలిపిరి వద్దకు వచ్చి శ్రీనివాసుని తీర్థప్రసాదములనిచ్చి కొంత తడవు శ్రీ వాల్మీకి రామాయణం ఒక్కొక్క ఘట్టమును మధ్యాహ్నం వరకు వివరింతునని మరలా సాయంకాల సమయమునకు తాను తిరుమల చేరి మరుసటి దిన తీర్థ కైంకర్యముల యథాప్రకారమున చేసి తిరిగి వచ్చి వివరింతునని పలుకు అందులకు శ్రీరామానుజుల వారు సరి అని. ఇట్లు తిరుమల నంబి తన తీర్థ కైంకర్యముల ముగింపు చేసుకుని అలిపిరి చేరు సరికి అక్కడ శ్రీరామానుజుల వారు సంసిద్ధులుగా ఉండేవారు. పిమ్మట వారి ఇరువురి గోష్ఠి కొనసాగేది. తిరుమల నుండి తాను వచ్చు సమయమున తెచ్చిన తీర్థ ప్రసాదములను తిరుమల నంబి శ్రీరామానుజులకు ఇచ్చడివారు. ఈ విధంగా తిరుమల నంబి శ్రీరామానుజుల వారికి సుమారు ఒక సంవత్సరం పాటు శ్రీ వాల్మీకి రామాయణంలోని ప్రతి ఘట్టమును అర్థవంతముగా భావార్థ సహితంగా ప్రతిపదమునకు వాక్యమునకు వివరణ చేసి 18 సంప్రదాయార్థములను సంగ్రహముగా వివరించాడు. అవి ఏమనా?
రాముని పరతత్వం జగత్తునకు సృష్టి స్థితి లయకారకుడకు శ్రీ విష్ణుమూర్తియే రాముడనుట. 2 ఆ పరతత్వమును పొందుటకు ఉపాయము శరణాగతి. 3 ఉపాయ ఫలము భగవంతుని కైంకర్యము. 4 ఈ ఉపాయములకు పురుషకారము ఆవశ్యము. 5 జీవుడు భగవంతునికి శేషభూతుడు. 6 భగవద్భక్తి. 7 భాగవత భక్తి. 8 ముముక్షువులకు జ్ఞాతవ్యమైన అర్ధపంచకము. 9 ప్రపన్నుని అనన్యగతి తత్వము. 10 ప్రపన్నునికి ఆచార్యుడు అవశ్యము అంట. దీని గూఢార్థం 11వది గూఢార్థం. 12 వర్ణాశ్రమ ధర్మముల ఆవశ్యకత. 13 ప్రపన్నునికి నివాస స్థాన దివ్య దేశములు. 14 ప్రపన్నునికి కాలక్షేప గ్రంథము ద్వయమంత్ర వివరిత శ్రీమద్ రామాయణము. 15 ఇది గాయత్రి వివరణమనుట. 16 వేద బాహ్య మతములను గౌరవింపకుండుట. 17 వైరాగ్యము. 18 చతుషష్ఠి కళా ప్రదర్శనము, గోవింద రాజీయము. అలిపిరి దగ్గర గల ఒక చింత చెట్టు క్రింద కూర్చొని వీరిరువురు శ్రీ వాల్మీకి రామాయణమందలి ఘట్టములను విశేషముగా ముచ్చటించుకున్నవారు. ఇది శ్రీ తిరుమల నంబి దివ్య చరితామృతం తిరుమల నంబి వారిచే శ్రీ రామానుజులకు శ్రీ వాల్మీకి రామాయణ రహస్య భావార్థ బోధనలను అను పంచమోధ్యాయం సంపూర్ణమైనది. ఓం నమో వెంకటేశాయ. శ్రీ తిరుమల నంబి దివ్య చరితామృతం షష్టాధ్యాయం. అలిపిరి వద్ద శ్రీవారి పాద ఆవిర్భావము, విభీషణ అభయప్రదాత, వానర సేవిత శ్రీరామ లక్షణ విగ్రహములను తిరుమల చేర్చుట. అలిపిరి వద్ద శ్రీవారి పాదముల ఆవిర్భావం. ఈ విధంగా తిరుమల నంబి అన్నిత్యము తిరుమల ఆరోహణ అవరోహణములు చేస్తూ అలిపిరి వద్ద చింత చెట్టు క్రింద శ్రీ రామానుజుల వారితో కూర్చుండి శ్రీమద్ రామాయణ విశేషార్థములను వివరించుట జరుగుతుండేది. ఇట్లుండా ఒకనాడు సాయంకాల ఆరాధన ముగింపు చేసుకుని తిరుమల నంబి నిద్రపోవనించి శ్రీ వెంకటనాథునితో ఈ క్రింది విధముగా విన్నపం చేసి నిద్రించను. ఓ దయామయ కరుణాసాగర తిరువెంకటనాథ, శ్రీ యామునాచార్యుల ఆశీర్వచన బలము వలన, మా పెద్దల పుణ్యము ఫలము వలన నాకు ముప్పొద్దుల నీ తీర్థ కైంకర్యము చేయు భాగ్యము లభించను. కానీ గురువర్యుల ఆజ్ఞానుసారము ఇప్పుడు అన్నిత్యము శ్రీ రామానుజునకు బోధింపవలసిన శ్రీ వాల్మీకి రామాయణ విశేషములను అను కార్యము వలన మాధ్యాహ్నిక సమయమున నీకు చేయు తీర్థ కైంకర్యము చేయ దుర్లభమవుతున్నది. వయోభారుడనైతే స్వామి కరుణించి నా తప్పులేమైనా ఉన్న క్షమింపుమని ప్రార్థించుతూ నిదురించాను. నిదురలో తిరుమల నంబిక శ్రీ తిరువేంకటనాథుడు కనిపించి, తాత తిరుమల నంబి చింతించుకుము, నీకు మాధ్యాహ్నిక ఆరాధన కూడా రేపటి నుండి లభించును అని ఆశీర్వదించి అదృశ్యుడాయను. మరుసటి దినము తెల్లవారుజామున యథావిధిగా తిరుమల నంబి తనకు ముందు నాటి రాత్రి వచ్చిన కల గురించి తలపోయుతూ ప్రాతకాల తీర్థ కైంకర్యమును ముగించుకుని అలిపిరి వద్దకు శ్రీ రామానుజులకు శ్రీ రామాయణము బోధించుటకై చింత చెట్టు వద్దకు చేరను. అదే సమయమునకు శ్రీ రామానుజుల వారును అచ్చోటుకు చేరుకుని మధ్యాహ్న సమయం అవ్వగానే చింత చెట్టు క్రింద ఉన్న ఒక రాతి పలక నుండి కస్తూరి, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, అనేకానేక సౌరభ పుష్ప సౌగంధ వాసనల ఘుమఘుమ పరిమళములు నాసిక పుటముల దాకా చందన తులసీదళముల పూజింపబడినట్టి శ్రీ వెంకటనాథుని దివ్య చరణారవిందముల ముద్రలు కనిపించ విస్మయులైన తిరుమల నంబి శ్రీ రామానుజులు తమను తాము మైమరిచి శ్రీ వెంకటేశ్వరుని దివ్యలీలలకు పులకితులై ఆనంద నిలయుని పరమపదమునొసగేటి పదకమలముల శిరముల నిడి మ్రొక్కి శంకు చక్ర కౌముది పద్మపు గుర్తుల చెక్కించి ఒక దివ్యమైన మందిరము వైఖానస ఆగమ శాస్త్రోక్తముగా నిర్మించి పూజలు చేసి తిరుమల నంబి శ్రీ రామానుజుల వారితో తనకు అంతకు ముందు నాటి రాత్రి వచ్చిన కల గురించి ప్రస్తావించింది. ఆ దివ్య చరణయుగళ సన్నిధి అందే శ్రీ రామానుజుల వారికి రామాయణ గ్రంథ ప్రవచనము సమాప్తిగా గావించి శ్రీ తిరుమల నంబి వారు. అప్పుడు శ్రీ తిరుమల నంబి కొరకై ఏర్పడిన పద్మావతి ప్రియవల్లభుని పద్మపాదములే నేటి అలిపిరి పాదములు. వానర సేవిత శ్రీ రామలక్ష్మణుల విగ్రహములను తిరుమల చేర్చుట. ఒకనాడు తిరుమల నంబి రామానుజుల వారికి విభీషణ అభయప్రదాన ఘట్టమును బోధించుతుండేది. అదే సమయమునకు ఒక అద్భుత లీల జరిగినది. అది ఏమనగా, ఒక భక్తుడు కలవింకావపుర నగరము కురువిత్తురై నుంచి తనతో పాటు తీసుకువచ్చిన సుగ్రీవాంగద హనుమ వానర సేవిత విభీషణ అభయప్రదాతయగు శ్రీరామ లక్ష్మణ అచ్చారూప విగ్రహములను తిరుమల నంబి వారికి అప్పగించి తాను కలవింకాపురం నగరము నుండి శ్రీరామాదేశానుసారము వానర సేవిత విభీషణ అభయప్రదాత శ్రీ రామలక్ష్మణ విగ్రహములను శ్రీ వెంకటాద్రిని చేర్చవచ్చితినని స్వయముగా తిరుమల నంబి వారికి అందజేయుట తన అదృష్టమే అనేను.
సరిగ్గా తిరుమల నంబి రామానుజుల వారు పారాయణము గావించుతున్న విభీషణ అభయ ప్రధాన ఘట్ట సమయముననే ఇట్లు వానర సేవిత విభీషణ అభయప్రదాత శ్రీరామ లక్షణ విగ్రహముల ఆగమనము బహుచక్కని శుభసూచకమని ఎంచి విభీషణ్ణి శ్రీరామచంద్రుల వారు ఏ విధంగా అభయము సంగిరో అట్లే మనకున్ను అభయము సంగ ఇట్లు వానర సేవిత విభీషణ అభయప్రదాత శ్రీరామచంద్రుల వారు విచ్చేసినారు అని తలచి తదుపరి శ్రీ జానకీమాతత్యారూపమును కూడా తయారు చేయించి ఒక శుభముహూర్తమున శాస్త్రోక్తముగా సంప్రోక్షణ జరిపి శ్రీ సీతారామ కళ్యాణము కూడా నెరపి తదుపరి శ్రీ వెంకటాద్రి ఆనంద నిలయమున శ్రీరాముల వారి మేడ రామర్ మేడ యందు వానర సేవిత సీతారామ లక్షణ విగ్రహముల చేర్చి అయితే ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాటి మరుసటి దినమున వెంకటాద్రి సంస్థానమున శ్రీ సీతారామ పట్టాభిషేక మహోత్సవమును ఘనముగా జరుపుకోవలెనని శ్రీ రామానుజుల వారు కట్టడి చేసినారు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతి పునర్వసు నక్షత్ర సందర్భమున శ్రీరాముని జన్మ నక్షత్రము తిరుస్నపన మంజనాది కార్యక్రమములు జరిపి పిదప సహస్ర దీపాలంకరణ సేవానంతరం నాలుగు మాడ వీధుల ఊరేగింపు చేస్తున్నారు. విగ్రహములు తిరుమల చేర్చుటకు ముందు జరిగిన కథ. కలవింకాపురమనడి కురువిత్తురై ఊరున విశ్వంభరుడను మహాముని శ్రీరామచంద్రుడు విభీషణునకు అభయప్రదానము చేసిన చరిత్ర విని పులకరించిపోయాడు. తాను కూడా అట్లే శ్రీరాముని అభయప్రదానము గైకొన నిశ్చయుడై తపమాచరించ శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమై తనను లక్ష్మణుని ధనుర్ధారులుగను సుగ్రీవుని అంజలి ఘటించిన అంజనీపుత్రుని శరణుదొచ్చిన విభీషణుని రాకను తెలియజెప్పేది అంగదుని ఆ ముని కన్నుల సాక్షాత్కరింపజేసి అట్లే అత్యారూప విగ్రహములను తయారు గావించి ఆరాధనలు చేయమని ఆనతి నొసంగెను. అంత విశ్వంభరుడు అట్లే వానర సేవిత విభీషణ అభయప్రదాత శ్రీ రామలక్ష్మణ విగ్రహములను తయారు చేయించి ఆరాధనలు చేయసాగాను. కాలక్రమేణా కలవింకాపురమున కలహములు చెలరేగా ఒక భక్తునికి శ్రీరామచంద్రుల వారు కనిపించి తనను వెంకటాద్రి కొనుపోమని పలుక ఆ భక్తుడు అట్లే చేసి అలిపిరి పాదముల వద్ద తిరుమల నంబి వారికి అందజేశాడు. ఇప్పుడు శ్రీ సీతారామ లక్ష్మణ విగ్రహములను గర్భాలయమునందుంచి మిగిలిన అంగద సుగ్రీవ ఆంజనేయాది విగ్రహములను బంగారు బావి ప్రక్కన గల ప్రదేశమున పరివేష్టితుల చేసి అత్తట శతకోపము తీర్థప్రసాదములను భక్తులకు ఇచ్చుచున్నారు. ఇవి శ్రీ తిరుమల నంబి దివ్య చరితామృతము. అలిపిరి వద్ద శ్రీవారి పాద ఆవిర్భావము, విభీషణ అభయప్రదాత వానర సేవిత శ్రీ రామలక్ష్మణుల విగ్రహములను తిరుమల చేర్చుటను షష్ఠాధ్యాయము సంపూర్ణమైనది. ఓం నమో వెంకటేశాయ. శ్రీ తిరుమల నంబి దివ్య చరితామృతం సప్తమోధ్యాయం.
తిరుమల నంబి అనంతాళ్వాన్ల మైత్రి బంధము కైంకర్యములు. తిరుమల నంబి తిరుమల ప్రప్రథమాచార్య పురుషుడు. తిరుమలనాథుని పుష్పతీర్థ కైంకర్య సేవలో ఆజన్మాంతము తరించినాడు. తన గురుదేవులైన యామునాచార్యుల ప్రియశిష్యుడైన శ్రీ రామానుజులకు స్వయాన మేనమామ యొగుట వలనను, శ్రీ రామాయణ విషయార్థములను బోధించిన వాడవుట వలనను శ్రీ రామానుజులకు తిరుమల నంబి గారు అన్న ఎంతో ప్రేమ, గౌరవము, అభిమానం. శ్రీ రామానుజులు శ్రీ వైష్ణవ మత ప్రచారము చేపట్టి తిరుమల వెలసినది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే, తానే శ్రీ వెంకటేశ్వరునిగా వెలసినాడని యాదవరాజు సమక్షమున దైవమత ఛాందసవాదులను ఓడించి ఒప్పించిన ఘనుడు శ్రీరామానుజులు. అట్లే యామునాచార్యులు మదిలో మెరిసిన నమ్మాళ్వారు మూడవ పత్తు, మూడవ పాసురం. శ్రీరామానుజులకు తలంపు గలుగా తిరుమలకు గల పుష్పమండపములు సార్థకనామము పదుకొల్ప తన శిష్యులను సమావేశపరిచి తిరుమలకు వెళ్ళి పుష్పవనములను పెంచి శ్రీ శ్రీనివాసునికి పుష్పకైంకర్యము చేయువారు మీలో ఎవరైనా ఉన్నారా అని అడుగ అంతా అనంతాళ్వాన్ పరమ గురుభక్తి తత్పరుడైనందున తాను తిరుమలకు పోయి తన గురువాజ్ఞను గురువు గారి తీరని మనస్సులో కోరికను తీర్చుదనని పలుక అంతటి శ్రీరామానుజులు అనంతాళ్వాను నీందా ఆణ్పిళ్ళై, నీందా ఆణ్పిళ్ళై, నీవే నిజమైన పురుషుడవు అని బిరుదునిచ్చి అనంతాళ్వాన్ను ఆశీర్వదించి తిరుమలకు పంపారు. అనంతాళ్వాన్ను తిరుమలకు పంపు వేళ శ్రీ రామానుజులు అచ్చట తన మేనమామయ్యకు తిరుమల నంబిని గూర్చి తెలిపి వారిని కలిసి కైంకర్యములను కొనసాగింపుమని చెప్పగా అందుకు అనంతాళ్వాన్ వల్లే అని పలికి గర్భిణి అయిన భార్యతో కలిసి శ్రీరంగము నుండి తిరుమలకు బయలుదేరారు. తిరుమల చేరిన అనంతాళ్వాన్ మొదట స్వామి పుష్కరిణి స్నానమాచరించి భార్యతో కలిసి ఈ ఆదివరాహుని సేవించి పిమ్మట తిరుమల నంబిని దర్శించుకుని తన గురువు శ్రీరామానుజాచార్యుల ఇచ్చను తాను తీర్చగా వచ్చితనని ఆశీర్వదించమన్న తిరుమల నంబి పరమానంద భరితుడై అట్లే జరుగునుగాక, నీ పుష్ప కైంకర్యములతో శ్రీ శ్రీనివాసుడు ప్రీతి నొంది నీ పేరు చిరస్థాయిగా వెలుగొందుగా కాని ఆశీర్వదించి పిమ్మట అనంతాళ్వాన్ తిరుమల నంబి ఇరువురును శ్రీ శ్రీనివాసుని దర్శించుకుని ఆనాటి నుండి తిరుమలలో తిరుమల నంబి వారిని తాతాయని, అనంతాళ్వానును మామాయని శ్రీ వెంకటేశ్వరుడు పిలువసాగగాని అప్పటి నుండి తిరుమలలోని అర్చకులు, ఆలయ సిబ్బంది, భక్తజనులు కూడా తిరుమల నంబి వంశస్థుల వారిని తాతాచార్యులని, అనంతాళ్వాన్ వంశస్థుల వారిని మామాయని పిలువసాగిరి. ఇప్పటికిన్ని వారి వంశస్థులను అట్లే పిలుచుట పరిపాటి అయినది.
తదుపరి ఒకసారి శ్రీ రామానుజులు శ్రీ వెంకటేశ్వరును దర్శనార్థము తిరుమల వస్తున్నారని తెలుసుకున్న తిరుమల నంబి గారు తన వార్ధాక్యము ముసలితనమును వయోభారమును లెక్కింపక శ్రీనివాసుని అభిషేక తీర్థ కైంకర్య జలమును ప్రసాదములను తీసుకొని శ్రీ రామానుజుల వారికి ఎదురేగి స్వాగతము వైష్ణవ కుల తిలక, నాకు అత్యంత ప్రియ ఆప్తుడా, ఆత్మబంధుడా అంటూ రామానుజుల వారికి తాను తెచ్చిన అభిషేక తీర్థ కైంకర్య జలమును ప్రసాదములను అందించగా ప్రేమతో స్వీకరించిన శ్రీ రామానుజులు, ఆచార్యవర్య, తమరు ఈ వయస్సున నాకడ రాకున్న నేను తిరుమలకు వచ్చిన వెంటనే నేనే మీ కడకు వత్తును కదా ఆయన. ఇక్కడ శ్రీ వెంకటేశ్వరుని కైంకర్యములు చేయువారిలో నాకన్నా చిన్నవారెవ్వరునూ కనిపించలేదు అని పకపక నవ్వుచూ తమరి మీద పొల్లమాలిన ప్రేమాభావముతో మనస్సుండబట్టలేక నేనే తమరి కడ వచ్చి తిని అని తిరుమల నంబి బలుక శ్రీ రామానుజుల వారు తిరుమల నంబి వారి సేవా తత్పరతకు పులకితుడయ్యి తన మనస్సున ఆహా, ఇందులకు కదా శ్రీ శ్రీనివాసుడు తిరుమల నంబి తీర్థ కైంకర్యములకు పరవశించి తాతాయని సంబోధించి తిరుమల ప్రప్రథమ ఆచార్య పురుషుడన్న బిరుదుల సంగినది అని తాను మనస్సున పొంగిపోయాడు. ఇక్కడ తిరుమల నంబి గారి మాటలకు అర్థమేమనా, శ్రీవారి కైంకర్యముల చేయుట యందు తానెప్పుడూ చిన్న వయస్సున్న వానితోనే సమానమని ధీటుగా చేయగలనని మనం అర్థం చేసి తీసుకోవాలి. అందువల్లనే పదకవి పితామహుడు తన కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వీడు అన్న సంకీర్తనలు తిరుమల నంబి వారి కైంకర్యముల వారికి శ్రీ శ్రీనివాసునితో గల అనుబంధముల వివరముగా కీర్తించెను. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు కొండలంత వరములు గుప్పెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు కొండలంత వరములు గుప్పెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కుమ్మరదాసుడైన కురవరత్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురవరత్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవట్టి దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గొప్పెడువాడు. అచ్చపు వేడుకతో అనంతాಳು వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. మచ్చిక తొలక తిరుమల నంబి తోడుత నిత్త నిత్త మాటలాడం నచ్చిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోన నూడ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంత నెక్కుడైనా వెంకటేశుడు మనలకు, ఎంత నెక్కుడైనా వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు, మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. అధ్యయనోత్సవములు ఆరంభింపజేయటలో తిరుమల నంబి వారి పాత్ర అత్యద్భుతం. తిరుమలలో జరుగు బ్రహ్మోత్సవ అధ్యయనోత్సవ రథోత్సవ తన్నీరు ఆముదోత్సవములలో తిరుమల నంబి కుటుంబ ఆచార్య పురుషులు 37వ తరము పాల్గొనుచున్నారు. ఇది శ్రీ తిరుమల నంబి దివ్య చరితామృతము, తిరుమల నంబి అనంతాళ్వాన్ల మైత్రీ బంధము కైంకర్యములు అను సప్తమోధ్యాయము సంపూర్ణం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.